పెద్ద ముప్పారం అన్న.
పెద్ద ముప్పారం. ఓకే, మండలం?
దంతాలపల్లి అన్న.
జిల్లా?
మహిబాద్ జిల్లా.
మహిబాద్ జిల్లా. మీ పేరన్నా?
రామన్న.
రాము. ఇప్పుడు ఈ పత్తి ఎన్ని ఎకరాలు సాగు చేశారు మీరు?
7 ఎకరాలు అన్న.
7 ఎకరాలు సాగు చేశారు. ఏ ఏ సీడ్ పెట్టుకున్నారు?
మన దీనికి ఏది రాశిలో షిఫ్ట్.
రాశి షిఫ్ట్. ఓకే, 7 ఎకరాలు రాశి షిఫ్ట్ చేశారు మీరు. ఓకే, ఇప్పుడు మీరు ఈ 7 ఎకరాల తోటకి, పత్తి చేనుకి ఇప్పుడు వరకు ఎన్ని మందులు స్ప్రే చేశారన్న?
రాశి. 3 మందులు అన్న, 3 సార్లు అన్న.
3 సార్లు స్ప్రే చేశారు. కొంచెం దగ్గర అన్న. 3 స్ప్రేలు చేశారు. ఇప్పుడు వరకు ఏ ఏ జేటీ అగ్రిటెక్ వాళ్ళ ఏ ఏ మందులు వాడారు మీరు?
ఈ లైకో మన జెట్ కట్ అన్న.
లైకా జేటీ కార్డ్ వాడారు. ఓకే, ఇప్పుడు లైకా ఎన్ని రోజులకు కానీ స్ప్రే చేసారు మీరు?
లైకో 2 నెలలు స్ప్రే చేసిన అన్న.
2 నెలలకు స్ప్రే చేసిండు. ఇప్పుడు 2 నెలలకు స్ప్రే చేసినప్పుడు ఎట్లా పనిచేసింది మీకు లైకా?
కొద్దిగా బాగానే పనిచేసింది అన్న. కొద్దిగా దోమ ఇట్లా సైడ్ బ్రాంచెస్లు, కొద్దిగా పచ్చదోమ తెల్లదోమ అన్ని పోయినాయి అన్న. క్లియర్ అయినాయి, క్లియర్ అయినాయి.
ఓకే.
కొద్దిగా గూడ కూడా మంచిగా వచ్చింది అన్న, మంచిగా వచ్చినాయి అన్న.
సైడ్ బ్రాంచెస్, సైడ్ బ్రాంచెస్ మంచిగా. ఇప్పుడు లైకాకు జేటీ కార్డ్ మధ్య ఎన్ని రోజులు గ్యాప్ ఇచ్చి జేటీ కార్డ్ స్ప్రే చేశారు?
మళ్ళా 15 రోజులకు, 15-20 రోజులకు మళ్ళీ స్ప్రే చేసిన జెట్ కట్.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజులకు స్ప్రే చేశారు మీరు JT card?
15 రోజులు చేసిన, 15 ఫ్లవర్ ప్లస్ రెండు కలిసి అన్న.
JT card plus power plus రెండు కలిపి చేశారు. ఓకే, ఇప్పుడు జేటీ కార్డ్ ఫ్లవర్ ప్లస్ ఇప్పుడు ఈ చేను స్ప్రే చేసి ఎన్ని రోజులు అవుతుంది 7 ఎకరాలకు?
20 రోజులు అవుతుంది అన్న, 20 రోజులు అవుతుంది అన్న.
20 రోజులు అవుతుంది. ఓకే, ఎట్లా పనిచేసింది మీకు?
బాగా పనిచేసింది అన్న, బాగానే పనిచేసింది.
ఓకే, ఇది జేటీ కార్డ్ కొట్టకన్నా ముందు ఎంత హైట్ ఉండే మీ చేను?
చిన్ననే ఉందన్న, గీడుకుందన్న, గీడుకుంది.
ఓకే, ఆడికుంది. ఇప్పుడు మీ జేటీ కార్డ్ స్ప్రే చేసిన తర్వాత పూత ఎట్లా వచ్చింది, కాయ ఎట్లుంది చూపెట్టరా ఒకసారి.
పూత కొద్దిగా గూడ పూత రాలకుంటుందన్న. జర గూడ కూడా మంచిగా కొత్త గూడ కూడా బాగానే వచ్చిందన్న.
ఓకే, ఇప్పుడు చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయి మీకు?
చెట్టుకు 50 కాలుంటాయి అన్న, ఏ చెట్టుకైనా 50 కాలుంటాయి అన్న.
50 కాయలు ఉన్నాయి. గూడా?
గూడ ఒక 20, 20, 20, 25 గూడ అట్లుంటుంది అన్న.
ఓకే, ఇప్పుడు ఈ మందు అందరు వాడుకోవచ్చా అన్న?
వాడుకోవచ్చు అన్న.
ఓకే, మీరు ఏ చెట్టుకైనా చూసుకోవచ్చు కాయలు. ఓకే, చూపెట్టండి అన్న.
చెట్టుకున్న కాయలు
ఇప్పుడు ఏ మందు స్ప్రే చేశారన్న దీనికి మీరు?
లైకో అన్న, ఇప్పుడు జెట్ కట్ అన్న.
జేటీ కార్డ్ స్ప్రే చేశారు.
జెట్ కట్ స్ప్రే చేసినాక ఏం చేయలే అన్న, ఇంకా ఏం చేయలే.
ఓకే, ఇక ఏం చేయలే ఇక. ఓకే, ఇప్పుడు ఇది ఏ షాప్లో ఇచ్చారన్న మీరు?
రైతు మిత్ర అన్న, దంతాలపల్లి అన్న.
ఏ ఊరు? దంతాలపల్లి రైతు మిత్రులు చేశారు. ఇప్పుడు ఎలా పనిచేసింది మీకు మందు?
బాగా పనిచేసింది అన్న.
ఓకే, ఇప్పుడు అందరు వాడుకోవచ్చా ఇది?
అది వాడుకోవచ్చు అన్న.
ఇప్పుడు ఈ జేటీ అగ్రిటెక్ కంపెనీ మందుల వల్ల మీకు లాభం ఉందా?
లాభమే అన్న, లాభమే అన్న, లాభమే అన్న,
లాభం ఉందా? ఓకే, ఇప్పుడు ఈ మందు అందరు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు అన్న.